Hello friends, welcome back to our channel. పీఓకేలో నివసిస్తున్న మన సోదరుల పరిస్థితి ధైర్య యోధుడు మహారాణా ప్రతాప్ తమ్ముడు శక్తి సింగ్ లాంటిదని రాజ్నాథ్‌సింగ్ అన్నారు. తమ్ముడు విడిపోయిన తర్వాత కూడా అన్నయ్య అతనిపై నమ్మకం ఉంచాడు. అతను తన అన్నయ్య గురించి చెప్పేవాడు. అతను తప్పుడు దారిని వదిలి తనంతట తానుగా సరైన దారిలో వస్తాడన్నారు రాజ్నాథ్. భారతదేశం ఎల్లప్పుడూ మంచిని కోరుకుంటుందన్న రాజ్నాథ్‌సింగ్, మన సొంత భాగం పీఓకే తిరిగి వచ్చి నేను భారతదేశమని, నేను తిరిగి వచ్చానని చెప్పే రోజు ఎంతో దూరంలో లేదన్నారు. భారతదేశంతో పీఓకే ఏకీకరణ ఈ దేశ సాంస్కృతిక, సామాజిక, ఆర్థిక శ్రేయస్సుపై ఆధారపడి ఉంటుందని తెలిపారు. ప్రజలు మన సొంతమని, మన కుటుంబంలో భాగమని రాజ్నాథ్‌సింగ్ అన్నారు. ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అనే సంకల్పానికి కట్టుబడి ఉన్నామని, భౌగోళికంగా రాజకీయంగా విడిపోయిన మన సోదరులు ఏదో ఒకరోజు వారి ఆత్మగౌరవంతో, ఆత్మస్వరంతో స్వచ్ఛందంగా భారతదేశ ప్రధాన స్రవంతిలోకి తిరిగి వస్తారని పూర్తి నమ్మకం ఉందని రాజ్నాథ్‌సింగ్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా రాజ్నాథ్‌సింగ్ మాట్లాడుతూ, ఒక రక్షణ మంత్రిగా భారతదేశం నిరంతరం అభివృద్ధి చెందుతున్న ప్రయాణంలో దేశ రక్షణ రంగం కూడా మొదటిసారిగా ముఖ్యమైన పాత్ర పోషిస్తోందని చెప్పడానికి చాలా సంతోషంగా ఉన్నాను. గత దశాబ్దంలో ప్రభుత్వం తీసుకున్న అనేక కార్యక్రమాల కారణంగా భారతదేశ రక్షణ రంగం కొత్త శిఖరాలకు చేరుకుందని అన్నారు. 10 నుంచి 11 సంవత్సరాల క్రితం మన రక్షణ ఉత్పత్తి 43,746 కోట్లుగా ఉండగా నేడు అది 1,46,000 కోట్ల రికార్డును దాటిందని, ఇందులో ప్రైవేటు రంగం 32,000 కోట్లకు పైగా దోహదపడడం గర్వకారణమని ఆయన అన్నారు. సంవత్సరాల క్రితం 1000 కోట్ల రూపాయల కంటే తక్కువగా ఉన్న మన రక్షణ ఎగుమతులు నేడు రికార్డు స్థాయిలో 23,500 కోట్లకు చేరుకున్నాయని ఆయన అన్నారు. నేడు ఆయుధాలే కాదు, మన వ్యవస్థలు, ఉప వ్యవస్థలు, భాగాలు, సేవలు కూడా ప్రపంచంలోని 100కు పైగా దేశాలకు చేరుకుంటున్నాయి. నేడు దేశంలో 16,000కు పైగా ఎంఎస్ఎంఈ రక్షణ రంగంతో ముడిపడి ఉన్నాయని రక్షణ మంత్రి అన్నారు. ఈ చిన్న కంపెనీలు వాటి ఉత్పత్తుల సరఫరా గొలుసుకు వెన్నెముకగా మారాయి. ఇవి మన స్వావలంబన ప్రయాణాన్ని బలోపేతం చేయడమే కాకుండా లక్షలాది మందికి ఉపాధిని కూడా అందిస్తోందని కేంద్ర మంత్రి వెల్లడించారు. ఆపరేషన్ సింధూర్ గురించి ఆయన ప్రస్తావిస్తూ, నేడు మనం కేవలం యుద్ధ విమానాలు లేదా క్షిపణి వ్యవస్థలను తయారు చేయడం మాత్రమే కాదు, న్యూ ఏజ్ వార్ఫేర్ టెక్నాలజీ కూడా సిద్ధమవుతున్నామని అన్నారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో మన స్వదేశీ వ్యవస్థలు శత్రువు ఏ కవచాన్ని అయినా ఛేదించగల సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయని నిరూపించడం ద్వారా ప్రపంచం మొత్తాన్ని ఆశ్చర్యపరిచారన్నారు. ఉగ్ర స్థావరాలను, తర్వాత శత్రువుల సైనిక స్థావరాలను, వైమానిక స్థావరాలను ఎలా నాశనం చేశామో చూశారు. మనం ఇంకా చాలా చేయగలిగే వాళ్ళం, కానీ బలం, నిగ్రహం మధ్య సమన్వయానికి ప్రపంచానికి ఒక గొప్ప ఉదాహరణను అందించామని ఆయన అన్నారు. స్వావలంబన అనే పతాకం కింద నేడు మన క్లిష్టమైన సరిహద్దు సాంకేతిక పరిజ్ఞానాల్లో కూడా నిరంతర విజయాలు సాధిస్తున్నాం. ఏఐ, సైబర్ డిఫెన్స్, మానవరహిత వ్యవస్థలు, అంతరిక్ష ఆధారిత భద్రతా రంగాలలో భారతదేశం పట్టు ఇప్పుడు ప్రపంచ వేదికపై దృఢంగా స్థిరపడుతోందని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్‌సింగ్ స్పష్టం చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.